To S S C Media One channel.
Shivasai family members అందరికీ నమస్కారం. ఈ రోజు స్పెషల్ రిపోర్ట్. హెల్త్ ప్రోడక్ట్స్ అమ్ముతున్న మిత్రులకు మా హృదయపూర్వక విన్నపాలు మరియు సూటి ప్రశ్నలు. ఇవి మీరు ఆలోచించి తగు నిర్ణయం తీసుకొని మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అవి ఏమనగా, హెల్త్ ముఖ్యమా లేదా బిజినెస్ ముఖ్యమా అనగా, కొన్ని కంపెనీలు హెల్త్ పేరుతో బిజినెస్ చేస్తున్నాయి. మన సంపాదన కోసం ఇతరుల ఆరోగ్యాలతో ఆడుకోవద్దు కదా. వాడితే ఫలితం ఉందని అంటున్నారు, కానీ టీ సిగరెట్తో కూడా తాత్కాలిక ఉపశమనం పొందవచ్చు, కానీ ఆరోగ్యానికి మంచివా? సర్టిఫికెట్లు ఉన్నాయి అంటున్నారు, కానీ సిగరెట్, గుట్కా, వైన్ కంపెనీలు కూడా సర్టిఫికెట్ ఉన్నాయి. వీటి వలన కూడా తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. అలా అని అవే బెస్ట్ అందామా? వాడటం మానిన తర్వాత కొంతకాలానికి వివిధ రకాల సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తున్నాయి. ఇవి వాడిన వారికి బాడీలో ఆర్గానిక్స్ పాడవుతున్నాయి. ఇవి ప్రొఫెసర్స్ తెలియజేస్తున్నారు. మన లోకల్లో ఆయుర్వేదిక్ షాపుల్లో రెండు వందల రూపాయలకు దొరికే వాటిని రెండు వేల రూపాయలకే అమ్ముతున్నారు. ధరలను మీరే కంపేర్ చేయండి. ఇలా ఎక్కువ రేటుతో మీ అమౌంట్ తీసుకొని మీకే కమిషన్స్ ఇచ్చినట్లు ఆశపడుతున్నారు. ఈ లాజిక్ అర్థం చేసుకోగలరు. ఇలా వచ్చే కమిషన్లకు ఆశపడదామా? ఎవరూ కనిపెట్టని అమోఘమైన ప్రొడక్ట్స్ ఉంటే గవర్నమెంట్ తీసుకుంటుంది, ఎంకరేజ్ చేస్తుంది. హెల్త్ ప్రొడక్ట్స్ అమ్మే ఏ కంపెనీ అయినా కేవలం బిజినెస్ కోసమే, కానీ వారికి ఆరోగ్యం ప్రధానం కాదు. సేల్ చేసే సీనియర్ తన ఆదాయం కోసం అందరికీ మోటివేషన్ చేసి ప్రోడక్ట్ ఎక్కువ అమ్మితే ఎక్కువ కమిషన్ వస్తుంది, అందుకే వారు అలా చెప్తారు. అంటే మన కమిషన్ కోసం ఇతరుల ఆరోగ్యం నష్టపరచాలా? డబ్బు పోతే సంపాదించుకోవచ్చు, మరి ఆరోగ్యం పోతే? ఈ విధంగా హెల్త్ ప్రొడక్ట్స్ తో బిజినెస్ చేయడం వల్ల కొందరు మాత్రమే, అనగా ఒక శాతం మాత్రమే సక్సెస్ అవుతున్నారు. ఇది సర్వే రిపోర్ట్. మనిషి ఆరోగ్యంగా ఉన్నట్లయితే ఎన్ని డబ్బులైనా సంపాదించుకోవచ్చు. హెల్త్ పాడైతే సంపాదించుకోలేము. అలాగే ఇంకా అప్పులవుతాయి. మీరు సంపాదించుకోవడం కోసం ఎదుటి వాళ్ళ హెల్త్ పాడు చేయడం న్యాయమేనా? ఆలోచించండి. హెల్త్ ప్రొడక్ట్స్ అంతా పవర్ఫుల్ గా పనిచేసినట్లయితే వాటిని అందరికీ అందుబాటులో ఉండే విధంగా మెడికల్ స్టోర్స్ లో, షాపుల్లో పెట్టి సేల్ చేయవచ్చు కదా. కొన్ని కంపెనీలు అలా కాదు, ఆరోగ్యంతో వ్యాపారం చేయడం లేవు. కొన్ని కంపెనీలు, ఎన్జిఓ సంస్థలు హెల్త్ పరంగా ఔషధ మొక్కలు ఉచితంగా పంపిణీ చేస్తున్నాయి, ఫ్రీగా ఇస్తున్నాయి. హెల్త్ అడ్డు పెట్టి చేసే వ్యాపారం మంచిదా? మీరే నిర్ణయించుకోండి. శివసాయి గ్రూప్ వారు ఔషధ మొక్కలు, క్యాన్సర్, షుగర్ నివారణకు సమ్ బెటర్ లీఫ్ మొక్కలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ కంపెనీ భవిష్యత్తులో కిడ్నీ స్టోన్స్ కోసం, ఫ్యాటీ లివర్ నివారణ కోసం ఔషధ మొక్కలను ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఇలా ఫ్రీగా సప్లై చేసే ఎన్జిఓ సంస్థలు ఎన్నో ఉన్నాయి. కానీ ఆరోగ్యాన్ని అడ్డు పెట్టుకుని బిజినెస్ చేసే ఏ కంపెనీని అయినా జాగ్రత్తగా పరిశీలించాలని కోరుకుంటున్నాం. పైన తెలిపిన విషయాలు ఎంతో మంది మేధావుల ఆలోచనలుగా తెలియజేస్తూ మీ S S C Media One channel, Shivasai group, నేను మీ Divya Kiran. Thank you, thank you to all.
Thank you.
So విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.